Welcome to B6 news. నిఘా నేత్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం సర్కిల్ కొర్రెముల గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. తెలంగాణ అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో బైనగారి నరేష్ సహకారంతో మక్తాన్ నుండి కొర్రెముల వరకు ఏర్పాటు చేసిన నిఘా నేత్రాలను మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొని ప్రారంభించారు. అనంతరం జిల్లా పరిషత్ హై స్కూల్లో నూతనంగా ఏర్పాటు చేసిన డైనింగ్ హాల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ మేరకు మల్లారెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు ఉత్తమ విద్య అందించేందుకు గ్రామాల్లో విద్యా వసతుల అభివృద్ధి అత్యంత అవసరమన్నారు. కొర్రెముల ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తున్న తెలంగాణ అమెరికా తెలుగు సంఘం సభ్యులను అభినందించారు.
గట్టిగా చప్పట్లు. ఈ సీసీటీవీ కెమెరాస్ వల్ల మన గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని కోరుతున్నాము. మల్లారెడ్డి గారు, రామారావు గారు.
చాటేటువంటి ఈ యొక్క గీతాన్ని అందరూ వీక్షించి చక్కగా ఆనందించడానికి జై బోలో భారత్ మాతాకి జై బోలో భారత్ మాతాకి జై బోలో భారత్ మాతాకి.
Bluetooth mode.
Sir, one group, sir, one group photograph, sir. Venkateshan.
ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి గారిని తన గురించి, ఈ కార్యక్రమం గురించి మల్లారెడ్డి గారు తన అభిప్రాయాన్ని చెప్పాలని కోరుతున్నాం.
పిలవగానే వచ్చి ఈ ఈవెంట్ని గ్రేస్ చేసినందుకు. అండ్ మేము టీటీఐ తరఫున నేను ఈ ఊర్లోనే పుట్టి పెరిగి అండ్ మా నాన్న పాల వ్యాపారం చేసి నన్ను చదివించి ఇక్కడ వరకు అమెరికాకి వెళ్ళి ఇక్కడికి మా ఊరికి ఎంతో కొంత చేయాలని నేను ఈ స్కూల్ రెనోవేషన్ తీసుకున్నాం. ఇప్పుడు మనం నిలబడ్డ ఈ డైనింగ్ హాల్ కూడా కట్టించాము, రెనోవేషన్ చేయించినాము. అండ్ పక్క విలేజ్లో CCTV footage. So thank you, thank you. మా ఊరంటే నాకు ఇష్టం, మా ఊరు కోసం చేసిన. అట్లనే అందరూ ముందుకు రావాలని మా ఎన్ఆర్ఐస్ని కూడా నేను ఈరోజు ఒక 10 మంది ఎన్ఆర్ఐస్ని అమెరికా నుంచి తీసుకొచ్చి ఈవెంట్కి అటెండ్ చేయించిన. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత చేయాలని ఉంటుంది, మన ఊరు కోసం, మన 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 ఏరియా కోసం చేస్తారని పిలిపించిన. అండ్ వాళ్ళు చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. Thank you, thank you Mallareddy గారు.
మన కొర్రాముల గ్రామంలో, ఘట్కేసర్ మండలంలోని కొర్రాముల గ్రామంలో మన నరేష్ గారు, పైన గారు, నరేష్ పైన గారు, ఆయన ఈ ఊర్లో పుట్టిండు, ఇక్కడనే చదువుకున్నాడు, అమెరికాలో బాగా సెటిల్ అయిండు. పెద్ద IT company పెట్టి మన నరేష్ గారు అక్కడ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అదే మాదిరిగా నేను పుట్టిన ఊరికి ఏమన్నా చేయాలని చెప్పి ఇక్కడ కొర్రాముల జిల్లా పరిషత్ స్కూల్కు డైనింగ్ ఫ్లోరింగ్ కానీ ఇదంతా కూడా ఫినిషింగ్ చేసిండు. దీని గ్రిల్ కానీ ఇంకా ఈ స్కూల్ని కూడా దత్తత తీసుకొని వాళ్ళకి ఫర్నిచర్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఫర్దర్ క్లాస్ రూమ్లు తక్కువ పడితే అవి కూడా చేపిస్తా అని చెప్పిండు. దానికి తోడు మన పవన్ గారు, మన నవీన్ రెడ్డి గారు మన కొర్రాంలోనే మన ప్రతాప్ సింగ్ గారిలో పుట్టిండు, అమెరికా ప్రెసిడెంట్ అయ్యిండు, ఇప్పుడు టీటీఏకు ప్రెసిడెంట్ అయ్యిండు ఆయన. ఆయన కూడా ఆయన ఊరికి కూడా బాగా చేస్తా అని చెప్పిండు. వాళ్ళు టీటీఏ సభలోకి వెళ్ళి 10 రోజులు 9 తారీఖు సంధి మొత్తం ఎవరి ఎవరి వాళ్ళ ఊర్లలో పోయి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి చేసి సేవా కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున ఎక్స్ప్రెస్ నాడు పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ 10th anniversary programme కూడా వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా చేయవలసిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేస్తున్నందుకు పిల్లలకు ఎంత చేసినా తక్కువనే. మనం పిల్లలకు మన ఫ్యూచర్ అంతా మన పిల్లలే, మన భవిష్యత్ అంతా మన పిల్లలే. పిల్లలను బాగా చదివించుకుంటే వాళ్ళు ప్రపంచాన్ని లీడ్ చేయగలుగుతారు. మన పిల్లల ద్వారా మంచి శక్తి ఉంది, మంచి తెలివితేటలు ఉన్నాయి. వాళ్ళు బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Thank you, all the best.